Down down! Kaushik Reddy down down! వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు, సంజయ్ నాయకత్వం, సంజయ్ నాయకత్వం, వాడెవ్వడు వీడెవ్వడు, కౌశిక్ రెడ్డి డౌన్ డౌన్! కౌశిక్ రెడ్డి డౌన్ డౌన్! సంజయ్ అన్న అచ్చా హై, కౌశిక్ రెడ్డి లుచ్చా హై, సంజయ్ అన్న అచ్చా హై, కౌశిక్ రెడ్డి లుచ్చా హై, సంజయ్ అన్న అచ్చా హై, కౌశిక్ రెడ్డి లుచ్చా హై, సంజయ్ అన్న అచ్చా హై. వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు. రెడ్డి కౌశిక్ రెడ్డి. వాడెవ్వడు వీడెవ్వడు. ఖబర్దార్, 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 ఖబర్దార్.
Kaushik Reddy, Kaushik Reddy, Kaushik Reddy, Kaushik Reddy. Kaushik Reddy, Kaushik Reddy, Kaushik Reddy.
Sanjay నాయకత్వం, సంజయ్ నాయకత్వం, జై సంజయ్ అన్న, జై సంజయ్ అన్న, కౌశిక్ రెడ్డి కౌశిక్ రెడ్డి కౌశిక్ రెడ్డి.
సంజయ్ అన్న అచ్చా హై. సంజయ్ అన్న అచ్చా హై. సంజయ్ అన్న అచ్చా హై. ఖబర్దార్ కౌశిక్ రెడ్డి, ఖబర్దార్ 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 నాయకత్వం.
స్టోరేజ్ ఇప్పుడు క్లీన్.
వీడెవ్వడు? వాడెవ్వడు? వీడెవ్వడు? రేవంత్ రెడ్డి నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం, సంజయ్ నాయకత్వం, సంజయ్ నాయకత్వం, సంజయ్ నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం. వాడెవ్వడు? వీడెవ్వడు? వాడెవ్వడు? వీడెవ్వడు? వాడెవ్వడు? వీడెవ్వడు?
మరి మీరు ఒక కౌశిక్ రెడ్డి గారు, మీరు ఒక ఉన్నత పదవిలో ఉండి ఒక వీధి రౌడీలాగా ప్రవర్తించడం అంత సిగ్గుచేటు, మీ పదవికే సిగ్గుచేటు. మరి ఈరోజు మీరు సంజయ్ అన్న అభివృద్ధి చేసి గెలిచిన వ్యక్తి, ఆషామాషిగా గెలిచిన వ్యక్తి కాదు, ప్రజాసేవ చేసి ప్రజలలో ఉంటూ గెలిచిన వ్యక్తి. నీలాగా భార్య బిడ్డల్ని అడ్డు పెట్టుకొని అందరి కాళ్ళు మొక్కి ఓట్లేయించుకున్న రకం కాదు మా సంజయ్ అన్న. అభివృద్ధి ఏంటో చూసి గెలిచిన రకం ఇవాళ మా సంజయ్ అన్నని నువ్వు ఆ విధంగా మాట్లాడు, అది చాలా సిగ్గుచేటు.
శాసనసభ్యులు సంజయ్ కుమార్ గారి మీద పాడి కౌశిక్ రెడ్డి చేసిన దాడిని జగిత్యాల ప్రజలందరూ ఏకకంఠంతో ఖండిస్తూ, బిడ్డను, భార్య బిడ్డలను అడ్డం పెట్టుకొని ఎన్నికల్లో గెలిచి ఇవాళ ఒక నీతి నిజాయితీగా ప్రజలకు సేవ చేస్తూ ఆయన ఎమ్మెల్యే గెలిస్తే నువ్వు నీకు అడిగే హక్కు నీకు ఎక్కడ? నువ్వు ఎన్ని పార్టీలు మారినావు? నీకు అధికారం ఎక్కడ? నువ్వు ఎవడు అడగడానికి? ఈరోజు మీరే బ్లాక్మెయిల్ చేశారు కదా. మీరు బ్లాక్మెయిల్ చేసి ప్రభుత్వాన్ని పడగొడతా అంటే అప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని నిలబెడదాము, రేపు మళ్ళీ ఎన్నికలు వస్తే ప్రజల సొమ్ము దుర్వినియోగం అవుతుందని ఈ అభివృద్ధి కొరకు సంజయ్ కుమార్ గారు రేవంత్ రెడ్డికి మద్దతు ప్రకటించిండు. దానికి నువ్వు ఈరోజు నీకు అలవాటు అయిపోయింది. మొన్న కూడా సీతక్క మీద కూడా అట్లే చేసినావు. నీకు దగ్గరకు వచ్చింది, నీకు తొందరలోనే నీకు నీ భర్తం పట్టే పని దగ్గరకు వచ్చింది, నేను దగ్గర తిరగనికుండా చేస్తాం అని చెప్పి హెచ్చరిస్తున్నాం.
మూడింది. రేపు వస్తున్నాం, రేపు వస్తున్నాం.
రెడ్డి, అరే లుచ్చా నా కొడక కౌశిక్ రెడ్డిగా, నీకు సంజయ్ అన్న వయసులో సంజయ్ అన్న కొడుకు అంత వయసు కూడా లేదు. నువ్వు ఇవాళ సంజయ్ అన్న గురించి మాట్లాడే అర్హత నీకు లేదు. లుచ్చా నా కొడక, నువ్వు ఏం మాట్లాడతావురా? ఏ పార్టీ నుండి వచ్చి ఏ పార్టీ నుండి అంటావు? సంజయ్ అన్న పార్టీ మారింది జగిత్యాల అభివృద్ధి కోసం రా లుచ్చా నా కొడక. ఇవాళ నువ్వు హుజరాబాద్కి ఎన్ని నిధులు తెచ్చినావు, నువ్వు ఏం చేసినావు అని చెప్తున్నావురా, నువ్వు మాట్లాడుతున్నావు. కౌశిక్ రెడ్డి ఖబర్దార్, ఇదే హెచ్చరికతోటి నీకు చేస్తున్నాం. ఇదే విధంగా ఇంకొకసారి కొనసాగితే నీ ఇంటికి నీ క్యాంప్ ఆఫీస్కి 100 బండ్లతోటి ముట్టడిచ్చి లుచ్చా నా కొడక ఖబర్దార్ కౌశిక్ రెడ్డి, భార్య బిడ్డలను అడ్డం పెట్టుకొని ఎలక్షన్లో గెలిచి ఇవాళ నువ్వు నీతులు చెప్తున్నావారా కౌశిక్ రెడ్డి? ఏదో అనావశ్యకంగా మాటలు మాట్లాడుతూ ఇది కరెక్ట్ పద్ధతి కాదు కౌశిక్ రెడ్డి, ఖబర్దార్. ఇంకొకసారి ఈ విషయం మాట్లాడితే బాగుండదని చెప్తున్నా. జై సంజయ్ అన్న.
ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో జగిత్యాల శాసనసభ్యుడు ప్రజాభిప్రాయంతో గెలిచినటువంటి మరి సంజయ్ కుమార్ గారి మీద దాడి చేయడం జగిత్యాల యావత్తు నియోజకవర్గ ప్రజలు కూడా మేమందరం కూడా ముక్త కంఠంతో ఖండిస్తున్నాం. మరి ప్రజాభిప్రాయంతో గెలిచినటువంటి మరి ఎమ్మెల్యే సంజయ్ కుమార్ గారి మీద పాడి కౌశిక్ రెడ్డి గుండాయిజం చేస్తూ మరి ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో దాడి చేయడం తీవ్రంగా అమానుషం. ఆయనను ఎమ్మెల్యే పదవికి అనర్హుడుగా మరి ప్రకటించాలని చెప్పేసి మరి యావత్తు తెలంగాణలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలందరూ కూడా మరి ఈ ముక్త కంఠంతో ఖండించాలని చెప్పి ఖబర్దార్ కౌశిక్ రెడ్డి, మళ్ళీ ఒకసారి ఇలాంటి మరి ఘటనలు కూడా పునరావృతం అయితే నీకు కూడా అటువంటి దాడులు తప్ప అని చెప్పి హెచ్చరిస్తాం.